Fourth class telugu telugu తోట ఫస్ట్ lesson గాంధీ మహాత్ముడు. కవి పరిచయం. బసవరాజు అప్పారావు. జననం పదమూడు పన్నెండు పద్దెనిమిది వందల తొంభై నాలుగు, మరణం వచ్చి పది ఆరు పంతొమ్మిది వందల ముప్పై మూడు. బసవరాజు అప్పారావు గారు భావకవి, గీతకర్త. జాతీయోద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయి. బసవరాజు అప్పారావు గేయాల పేరిట ఈయన గీతాలు సంపుటంగా వెలువడ్డాయి. గాంధీ మహాత్ముడు గేయం అన్నమాట. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. గాంధీ మహాత్ముడు చక్కగా నడవగా కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. మహాత్ముడు కనువిప్పగా గడగడా వణికింది అధర్మము, గడగడా వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కనులు గట్టింది స్వరాజ్య కనులు గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గనగనా మ్రోగింది ప్రణవం ప్రణవము గనగనా మ్రోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరములు దొరికింది మోక్షము కరములు దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలా నవ్వింది జగత్తు, కలకలా నవ్వింది. పోయం చాలా ఈజీ అండి, ఒక్కసారి విన్నారంటే ఖచ్చితంగా గుర్తుంటుంది. అంటే ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ ఏమేమి వచ్చింది. ఫస్ట్ వచ్చి చకచక నడువ, తర్వాత కను విప్పగా, నవ్వు నవ్వగా, విప్పగా, స్వస్తి పాడగా. ఇవి ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకున్నారంటే ఎగ్జామ్ ప్యాటర్న్లో ఏ విధంగా క్వశ్చన్ అడిగినా మనం జవాబు చెప్పగలుగుతాం. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. స్వరాజ్యం, సొంత పాలన, ప్రణవం, ఓంకారం, మోక్షం, విడుపు, విముక్తి, అధర్మం, అన్యాయం, ధర్మం కానిది, కంపించుట, వణుకుట, స్వస్తి, శుభం. ఇందాక పోయం చదివాం కదండి, పోయంకి సంబంధించిన భావం. తేనెల తేటల మాటలతో ఈ మాసపు పాట. పాయింట్ ఆఫ్ వ్యూలో తేనెల తేటల మాటలతో ఈ మాసపు పాట, ఈ మాసపు గేయం, ఈ మాసపు కథ అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు, మీరు గుర్తుంచుకోండి. ఈ మాసపు పాట. కవి పరిచయం ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. జననం మరణం. కవి, కథకులు, విమర్శకులు. తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. అనుభూతి గీతాలు ఈయన కవితా సంపుటి. లలిత గీతకర్త. ఆకాశవాణిలో పనిచేశారు. ఇది ఈయన కవి పరిచయం. తెలివైన దుప్పి. ఇక్కడ దుప్పి చాలా తెలివైంది. బోధిసత్వుడు ఒక అడవిలో దుప్పిగా జన్మించాడు. ఈ దుప్పిని పట్టుకోవడం అనేసి ఒక వేటగాడు వచ్చి ఒక ఉచ్చు అల్లుతాడు. సో ఉచ్చేస్తాడు. అది పండ్లు తినడానికి అనేసి దుప్పి వచ్చిన తర్వాత చూసి పండ్లేంటి ఒకటి ఒకటి పడుతున్నాయి, ఇదేదో ఇందులో ఏదో తిరకాసు ఉందని చెప్పేసి అది ఏంటి నీ అలవాటు మార్చుకున్నావా అని చెప్పేసి చెట్టుని అడుగుతుంది. నీ అలవాటు నువ్వు మార్చుకున్నావా, సరే అయితే సరే నేను నా అలవాటు మార్చుకుంటానని అది దుప్పి వెనక్కి తిరిగిపోతుంది. అప్పుడు వేటగాడు కోపం వచ్చి గట్టిగా అరిచాడు.
దుప్పి అక్కడ ఆ విధంగా తప్పించుకుంటుంది అనమాట దుప్పి, చాలా తెలివిగా ఉపయోగించింది. అదే అండి పాఠం. ఈ పాఠానికి సంబంధించి కవి కానీ కవి పరిచయం కానీ మీనింగ్స్ కానీ ఏమీ లేవు, కానీ తెలివైన దుప్పి ఇది ఈ మాసపు కథ, జాతక కథ. సో గుర్తుపెట్టుకోండి.